క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికి వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనం ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము పన్నెండవ వచనం చదువుదాం. ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనస్పూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి, ఇదే యెహోవా వాక్కు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇక్కడ దేవుడు అంటూ ఉన్నాడు, ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు మనస్పూర్వకంగా దేవుని యొద్దకు తిరిగి రండి అంటూ ఉన్నాడు. ప్రియులారా, చాలామంది చేసినటువంటి తప్పును ఒప్పుకోకుండా దానిని కప్పిపుచ్చుకుంటూ ఉంటారు. ఒప్పుకోవడానికి మనస్సు అంగీకరించదు, ఇష్టపడరు. ఒకవేళ ప్రార్థన చేసుకునేటప్పుడు ఎవరైనా వింటారేమో ఒప్పుకుంటూ ఉంటే, దానిని చూసి చులకన భావంతో చూస్తారేమో అలాంటి ఉద్దేశంతో చాలామంది కలిగి ఉంటూ ఉన్నారు. అయితే చేసిన తప్పును మనము సరిదిద్దుకోవాలి, చేసిన తప్పును విడిచిపెట్టాలి, ఒప్పుకోవాలి. అయితే చాలామంది ఇలా ఒప్పుకోకుండా దేవుని యొద్ద వారు పొందుకోవాల్సినటువంటి ఆశీర్వాదాలను పొందుకోకుండా ఉంటూ ఉన్నారు. కానీ మనం పరిశుద్ధ గ్రంథంలో చూసినట్లయితే ఒక పట్టణ ప్రజలు ఆ యొక్క చేసిన తప్పులను ఒప్పుకొని దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి దేవుడు వారికి చేస్తానన్నటువంటి కీడును చేయకుండా దేవుడే సంతాపపడేలా చేశారు. ఎవరు వారు అంటే నినెవే ప్రజలు. వీరు చేసినటువంటి పాపము, వీరు చేసినటువంటి ఘోరము దేవుని దృష్టికి మహాఘోరమైపోయింది. అయితే దేవుడు వారిని శిక్షించాలి అని చెప్పేసి అనుకున్నాడు. వారికి ఏదైనా సరే కీడు తెప్పించాలి, నాశనం చేయాలి ఆ పట్టణమును అని చెప్పేసి అనుకున్నాడు. అయితే ఆ పట్టణ ప్రజలకు ఒకసారి ఒక అవకాశం ఇవ్వాలి అని చెప్పేసి దేవుడు అనుకుని యోనా ప్రవక్తని నినెవే పట్టణానికి పంపించడానికి ఏర్పాటు చేస్తూ ఉన్నాడు. అయితే ఈ యోనాకి దేవుడు ప్రత్యక్షమై, నీవు నినెవే పట్టణానికి వెళ్ళి నేను దానికి దుర్గతి కలగ చేస్తాను, ఆ పట్టణాన్ని నాశనం చేస్తానని నువ్వు వెళ్ళి చెప్పు అని చెప్పినప్పుడు యోనాకి ఆ పట్టణానికి వెళ్ళడం ఇష్టం లేదు. అయితే యోనా తర్షీషు ఓడ ఎక్కి అక్కడికి పోవడానికి నిశ్చయించుకున్నాడు. అలా వెళ్తూ ఆ పట్టణం ఆ యొక్క ఓడలో పడుకొని నిద్రపోతూ ఉన్నటువంటి సమయంలో ఆ ఓడ మీ ఆ యొక్క సముద్రం మీదకి గొప్ప తుఫాను అలలు ఇవన్నీ రేగి వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఓడ నావికులందరూ కూడా తోటి వణుకుతోటి వారి వారి దేవతలకు ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఎవరిని బట్టి ఇంత కీడు ఇక్కడికి వచ్చేసింది అని చెప్పేసి అడిగినప్పుడు వాళ్ళందరూ కూడా ఆ చీట్లు వేసుకున్నప్పుడు ఆ చీటి యోనా మీదకి రావడం జరిగింది. ఈ విధంగా అలాంటి సందర్భంలో ఇంకా దేవునికి అక్కడ ఉన్నటువంటి నావికులు కూడా భయపడ్డారు.
ఎవరిని బట్టి ఇంత ప్రమాదం మనకు ఎదురైంది అని చెప్పేసి అనుకున్నప్పుడు యోనా, ఇది నన్ను బట్టే వచ్చింది, నేను యెహోవా ప్రవక్తను, ఆయన నన్ను నినెవే పట్టణానికి వెళ్ళి ప్రకటించమని చెప్తే నేను తర్షీషుకు వెళ్తున్నాను, దేవునికి వ్యతిరేకంగా నేను పారిపోతూ ఉన్నాను అని చెప్పేసినప్పుడు, మరి ఇది ఏ విధంగా ఆగిపోవాలి అని చెప్పినప్పుడు మీరు ఎత్తి నన్ను సముద్రంలో పడవేయండి అని చెప్పేసి వారికి చెప్పినప్పుడు వారు ఎత్తి సముద్రంలో పడవేస్తారు. అప్పుడు ఒక గొప్ప యోనాను మృంగివేసి ఉన్నప్పుడు యోనా మూడు దినములు చేప గర్భంలో ఉండి దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆ ప్రార్థనను అంగీకరించినటువంటి దేవుడు మళ్ళీ ఆ మత్స్యానికి ఆజ్ఞాపించినప్పుడు ఆ మత్స్యము ఆ నినెవే పట్టణ ఒడ్డున యోనాని కక్కివేయడం జరిగింది. అప్పుడు యోనా ఆ నినెవే పట్టణానికి వెళ్ళి మూడు రోజుల ప్రయాణమంతా దూరం వెళ్ళి ఆ పట్టణంలో ప్రకటిస్తూ ఉన్నాడు. నలభై ఐదు రోజులకు ఈ పట్టణం నాశనం అయిపోతుంది, దేవుడు నాశనం చేస్తూ ఉన్నాడు, కాబట్టి మీరందరూ మారు మనసు పొందుకోండి అని చెప్పేసి ప్రకటించినప్పుడు ఆ నినెవే ప్రజ తన ప్రజలు అందరూ కూడా మారు మనసు పొందుకున్నారు. వారు ఎంత భయంకరమైనటువంటి పాపాలు చేసి దేవుని దృష్టికి ఎంత ఘోరంగా ప్రవర్తించారో అలాంటి ప్రజలు యోనా మాటలను విన్నారు. యోనా ప్రకటించినటువంటి సువార్తను వినేసి వారు దేవుని యందు భయభక్తులు కలిగి వారు చేసినటువంటి తప్పులను, అపరాధాలను, ఘోరమైనటువంటి పాపాలను విడిచిపెట్టేసి దేవుని సన్నిధిలో వారు ఒప్పుకొని చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ అక్కడ పశువులు కానీ గడ్డి మేసే ఏ జంతువులైనా సరే అవి కానీ ఆఖరికి రాజు కూడా ఏవి కూడా తినకుండా నీరు కానీ ఆహారం కానీ ఏది ముట్టుకోకుండా మూడు రోజుల వారు కటిక ఉపవాసం చేసి దేవుని సన్నిధిలో ప్రార్థించి దేవుని ఎదుట వారు చేసినటువంటి పాపములన్నింటినీ కూడా ఒప్పుకున్నారు. అప్పుడు అలా ఒప్పుకున్నప్పుడు దేవుడు వారి ప్రార్థనలకు జవాబిచ్చేశాడు. వారికి చేయాలి అని చెప్పేసినటువంటి కీడును చేయకుండా దేవుడే సంతాపపడి దేవుడే వారికి చేయాలనుకున్నటువంటి కీడును చేయకుండా మానుకున్నట్టుగా మనం బైబిల్లో చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియులారా, ఎంత ఘోర పాపినైనను దేవుడు క్షమిస్తూ ఉంటాడు. ఎంత భయంకరమైనటువంటి పాపినైనా సరే దేవుడు క్షమిస్తాడు. ఎప్పుడు అంటే ఆయన పాపిని ప్రేమిస్తాడు కానీ పాపాన్ని ప్రేమించడు. దేవుడు అందరినీ ప్రేమించేటువంటి వాడు. కాబట్టి ఎవరైతే ఎన్ని పాపాలు చేసినా కానీ దేవుని యొద్దకు వచ్చి, దేవా నేను పాపిని, ఇక మీదట నేను ఏ పాపము అపరాధము చేయను, నీకు వ్యతిరేకంగా నేను జీవించను అని చెప్పేసి ఎప్పుడైతే దేవుని సన్నిధికి వచ్చి ఆయన పాదాలు పట్టుకొని ప్రార్థన చేస్తూ ఉంటారో అలాంటి వారందరికీ దేవుడు సమీపముగా ఉండి వారికి మీద ఉన్నటువంటి ఆ యొక్క శాపములన్నింటిని కూడా తీసివేసి వారి పాపాలన్నిటిని కూడా క్షమించేసి ఆయన కార్చినటువంటి శిలువ రక్తం ద్వారా వారందరినీ కడిగి పవిత్రులుగా చేసి తన బిడ్డలనుగా చేసుకోవడానికి ఎల్లప్పుడూ దేవుడు సిద్ధంగా ఉన్నాడు. మరి నినెవే పట్టణ ప్రజలు ఏ విధంగా అయితే మారు మనసు పొందుకొని దేవుని యొద్దకు వచ్చి ఉన్నారో, అలాగే ఈ వాక్యం విన్నటువంటి మీరందరూ కూడా ఇప్పటి వరకు దేవునికి ఎవరైతే దూరంగా ఉన్నారో మీరందరూ కూడా దేవుని యొద్దకు వచ్చేసి మీ పాపములను ఒప్పుకొని పొందుకొని దేవుని యొద్ద మీరు ఉన్నట్లయితే ఆయన మీకు మేలు చేయటానికి, మీ పాపములను కడిగి మిమ్మల్ని పవిత్రపరచడానికి సిద్ధంగా ఉన్నాడని నేను మీకు ప్రభు పేరిట తెలియచేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో తండ్రి ఎంతమంది అయితే ప్రభువా నీకు ప్రార్థన చేస్తూ ఉన్నారో, ఎంతమంది అయితే వారి పాపములను ఒప్పుకొని విడిచిపెట్టి నీకు మొరపెట్టుచున్నారో తండ్రి, మీరు కాపాడండి. వారి యొక్క తప్పులైన అపరాధములన్నింటినీ క్షమించేసి తండ్రి, మీరు నినెవే ప్రజలను ఏ విధంగా అయితే నాయన వారికి మళ్ళీ మేలు చేయటానికి మీరు ఉన్నారో, అలాగే తండ్రి ప్రతి ఒక్క బిడ్డకు కూడా వారి యొక్క అవసరతల అక్కలను తీర్చి మేలులతో, ఆశీర్వాదాలతో, దీవెనలతో వారందరినీ కుమ్మరించమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.